హాయ్ మన మిత్రులందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు MARKETS మనం గన చూస్తే అన్నీ కూడాను నెగిటివ్లో అయితే క్లోజ్ అయినాయి, ఒక రెండు సెక్టార్లు మినహాయించి. అందులో ఒకటి వచ్చేసరికి రియల్ ఎస్టేట్ సెక్టారు, సెకండ్ది మనం చూసినట్టయితే మీడియా సెక్టర్. ముఖ్యంగా మనం చూస్తే అబ్జర్వ్ చేస్తే నిఫ్టీలో రెండు వందల పాయింట్లు కిందకు పడిపోయింది, బ్యాంక్ నిఫ్టీలో ఫైవ్ సెవెన్ హండ్రెడ్ పాయింట్స్ కిందకు పడిపోయింది. బట్ దీని వెనుక డిఫరెంట్ డిఫరెంట్ రీజన్స్ ఉన్నాయి. అంటే స్ట్రాంగ్ రీజన్స్ ఏం లేవు, అంటే పెద్దగా భయపడే అంత రీజన్స్ అయితే లేవు. బట్ ఏంటంటే కొద్దిగా కాషియస్గా ఉన్నట్టు మార్కెట్లో తెలుస్తూ ఉంది. దాంట్లో మొదటిది మనం అబ్జర్వ్ చేస్తే మార్కెట్ లాస్ట్ జనరల్ జనరల్గా డిసెంబర్లో ఏమవుతుందంటే మార్కెట్ ప్రాఫిట్ బుకింగ్లో ఉంటుంది, అట్లీస్ట్ కన్సోల్టేషన్. బట్ మన ఇండియన్ MARKETS జ డిసెంబర్లో కూడా అవుట్ పర్ఫామ్ చేసుకుంటూ ముందుకెళ్ళినాయి అనమాట. So last five years data అనేది మనం చూస్తే డిసెంబర్లో కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ కానీ అట్లీస్ట్ సైడ్ వేస్ ఉంటుంది. బట్ మనది వన్ వే ర్యాలీ వెళ్ళిపోయింది. I think ఇప్పుడు మనం ప్రాఫిట్ బుకింగ్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అండ్ ఈరోజు F I I S activity and D I S activity cash మార్కెట్లో చూస్తే ఇద్దరు కూడా పెద్దగా పార్టిసిపేట్ చేయలేదు. ఎఫ్ఐఐఎస్ ఏమో పదిహేను ఇరవై కోట్ల లోపు క్యాష్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తే, డిఐఎస్ నూట యాభై కోట్లు చాలా తక్కువ ఇన్వెస్ట్మెంట్ అనేది ఇద్దరి ఇన్స్టిట్యూషన్స్ నుంచి మనం ఎక్స్పీరియన్స్ చేసాం. ప్రీవియస్గా ఎలా ఉండేదంటే ఒకళ్ళు సెల్ చేస్తుంటే ఒకళ్ళు సపోర్ట్ చేస్తూ వచ్చేవాళ్ళు. బట్ ఈసారి కొంచెం డిఫరెంట్గా కనిపించింది అనమాట. ముఖ్యంగా మనకి చెప్పుకోవాలంటే కూడా ఒకటి సింపుల్గా ప్రాఫిట్ బుకింగ్ జరిగిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. దాని తర్వాత కేరళలో మూడు కోవిడ్ డెత్స్ కూడా నమోదైనాయి అనమాట. అక్కడ కొంతమంది ముగ్గురు చనిపోయారని చెప్పేసి న్యూస్లో రావడం కూడా జరిగింది. ఇది మేజర్గా కన్సర్న్ కాదు కానీ వన్ ఆఫ్ the reason అంతే. అంటే దీన్ని బేస్ చేసుకొని, ఎందుకంటే త్రీ అనేది మార్కెట్ పెద్దగా కేర్ చేయదు, ఓకే, అన్లెస్ అంటే ఏదన్నా మెగా ఇష్యూ అయితే దాన్ని కన్సిడర్ చేసుకుంటుంది. బట్ it is a concern అనమాట. అంటే మార్కెట్లో పెరుగు ఈ కోవిడ్ కేసెస్ పెరుగుతున్నాయి, పెరుగుతాయేమో, ఆల్రెడీ మార్కెట్ ఎక్స్టెండ్ అయింది, ఎందుకు కొంత ప్రాఫిట్ బుకింగ్ చేసుకోకూడదు అన్న ఉద్దేశంలో కూడా ప్రాఫిట్ బుకింగ్ అయితే ఈరోజు చేసుకోవడం జరిగింది. ఇక మనం అనుకున్నట్టు ఈ యొక్క జియోపొలిటికల్ ఇష్యూస్ కూడా నడుస్తూ ఉన్నాయి అక్రాస్ the globe. And ఈ యొక్క రెడ్ సీ అక్కడ నుంచి షిప్స్ అటు ఇటు వెళ్ళటం జరుగుతూ ఉంటుంది. కార్గో షిప్స్ అనేవి వాటిలో కొంత ఏంటంటే అనిశ్చితి అనేది, అన్సర్టనిటీ అనేది పెరగడం. ఓకే, ఈ యొక్క ఇష్యూస్ కూడా అంటే అక్రాస్ the country ఇంప ఇంపాక్ట్ అయ్యే అవకాశం ఉందన్నమాట. గ్లోబల్ ట్రేడ్ అంటాం. ఈ గ్లోబల్ ట్రేడ్ కూడా కొద్దిగా ఏదైనా చిన్న ప్రాబ్లం ఉందంటే అది పెద్దదవుతూ ఉందనుకోండి, అన్నీ కూడా అబ్జర్వ్ చేస్తూ ఉంటాయి. దానివల్ల మేబీ టెంపరీగా ఏదన్నా ఇబ్బంది కలగకపోవచ్చు, కానీ ఉండే కొంది ఉండే కొంది ఆ ఇష్యూస్ అనేది రిజాల్వ్ అవ్వలేదు అనుకోండి, then ఏంటంటే దాని ఇంపాక్ట్ అనేది ఉండే అవకాశం ఉంది. అది కూడా కన్సర్న్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇకపోతే మనం అనుకున్నట్టు స్మాల్ క్యాప్ మిడ్ క్యాప్లో ఓవర్ వాల్యుయేషన్స్ లెవెల్స్ అనేది వెళ్ళటం అనేది డెఫినెట్గా జరిగింది. మనం రిలేటివ్ స్ట్రెంగ్త్ వాల్యూస్ అబ్జర్వ్ చేసుకున్నట్టయితే more than seventy five percent I mean R S I values అనేది సెవెంటీ ఫైవ్ దాటి వెళ్ళిపోయినాయి. It is extreme over సోల్డ్లో కనిపిస్తుంది, ఎస్పెషల్లీ ఈ యొక్క mid cap and small cap మనం సెక్టార్స్ అనేది చూసినట్టయితే. అండ్ మనం చూసుకున్నట్టయితే రీసెంట్గా దగ్గర దగ్గర పది నుంచి పదిహేను ఐపీఓస్ అనేది వరుసగా ఓపెన్ అవుతూ వస్తున్నాయి. అండ్ పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడాను, అంటే డబ్బున్న వాళ్ళందరూ, ఈవెన్ రిటైలర్స్ కావచ్చు, వాళ్ళు కూడా ఐపీఓస్ కలిసి వెళుతున్నారు. And H N I high net worth individuals వాళ్ళు కూడా ఏం చేస్తున్నారంటే ఐపీఓకి అప్లై చేస్తున్నారు. మనీ అంతా కూడాను ఐపీఓస్లో బ్లాక్ అయిపోతుంది. సో వీళ్ళ పార్టిసిపేషను తగ్గిపోయిందని చెప్పేసి చెప్పుకోవచ్చు రీసెంట్గా మనకి. ఎందుకంటే ఈ ఐపీఓస్ కూడా లిస్ట్ అవడం కూడా బంపర్ లిస్ట్ అవుతున్నాయి. మనం టాటా టెక్ చూసుకున్నట్టయితే హెవీగా వన్ సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ దాకా ప్రాఫిట్ లిస్టింగ్ గెయిన్స్ ఇవ్వడం జరిగింది. సో ఎనీహౌ ఇక్కడ ఏంటంటే ఈ యొక్క మనీ అనేది కూడా డైవర్సిఫికేషన్ అయిపోతుంది. ఐపీఓ సైడ్ వెళ్ళిపోయి అక్కడ బ్లాక్ అయిపోవడం, యాక్టివిటీ అనేది స్టాక్ మార్కెట్లో జరగాల్సినంత యాక్టివిటీ అనేది జరగకపోవడం కూడా one of the reason friends. And రీసెంట్గా ఏంటంటే మనకి ఈ యొక్క ఆల్టర్నేటివ్ ఇన్వెస్ట్మెంట్ ఫండ్ని యూస్ చేసుకునే బ్యాంక్స్ కానీ ఎన్బిఎఫ్సి కానీ ఉన్నాయనుకోండి, వాటి మీద ఆర్బీఐ కూడా కొద్దిగా ఆంక్షలు అనేది విధించడం జరిగింది. ఇవన్నీ కూడా స్మాల్ ఫ్యాక్టర్సే ఒరిజినల్గా చెప్పాలి అంటే కూడాను. బట్ మార్కెట్ పెరగడానికి ఒక రీజన్ అనేది వెతుకుతుంది అనమాట, అంతే కదా. ఒక సెంటిమెంట్ అనేది మార్కెట్లో ఉందనుకోండి, మదుపరులందరూ కూడా వచ్చేస్తారు పాజిటివ్గా ఉన్నప్పుడు. అదేవిధంగా నెగటివ్ సెంటిమెంట్ అనేది ఉందనుకోండి, మదుపరులు ప్రాఫిట్ బుకింగ్ చేసుకోవడానికి, లేకపోతే పార్షియల్ ఎగ్జిట్ తీసుకోవడానికి, లేకపోతే సెల్లింగ్ కూడా చేయడానికి అనేది ఇష్టపడుతూ ఉంటారు. ఇవన్నీ కూడా ఏంటంటే స్మాల్ స్మాల్ ఫ్యాక్టర్సే అయినప్పటికి కూడా మార్కెట్లో ఓవర్ వాల్యుయేషన్స్ ఉన్నాయి అండ్ ఆల్రెడీ రన్అప్ అయింది మార్కెట్లో. అందుకని లిక్విడేషన్ చేయటం కోసం ఈ యొక్క సెల్లింగ్ కూడా జరిగింది. ఇప్పుడు చూడండి, మనకి హెచ్ఎన్ఐ క్లయింట్స్ కానీ రిటైలర్స్ కానీ ఐపీఓ సైడ్ వెళ్తున్నారు. అక్కడ ఇక్కడ జరగాల్సిన యాక్టివిటీ జరగకుండా అక్కడ అమౌంట్ బ్లాక్ అవుతుంది కాబట్టి ఇప్పుడు సెల్లింగ్ జరిగితే valuations might be attract them అనమాట. అంటే మళ్ళీ వచ్చి వాళ్ళు ఇన్వెస్ట్ చేసుకునే అవకాశం కూడా ఉంది. So these are the factors అనుకోండి. ఇక మనకి సెక్టోరియల్గా చూస్తే పిఎస్యు బ్యాంక్స్ హయ్యెస్ట్ లూజర్స్ ఈరోజు two point five two percent ఈరోజు పడిపోవడం అనేది జరిగింది. దాని తర్వాత కన్జ్యూమర్ గూడ్స్, మెటల్స్ కూడా పడిపోయినాయి. బ్యాంక్ నిఫ్టీ ముఖ్యంగా ప్రైవేట్ బ్యాంక్స్ కానీ బ్యాంక్ నిఫ్టీ కూడా ఈరోజు ఏంటంటే డీప్ రెడ్లో క్లోజ్ అయింది. ఇది మనం చూస్తే కూడా దగ్గర దగ్గర ఫోర్ టు ఫైవ్ వీక్స్ తర్వాత ఇంత పెద్ద సెల్ ఆఫ్ అనేది మనం ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉన్నాం. ఇక అవుట్ పర్ఫామ్ చేసిన స్టాక్స్లో మనం చూసుకున్నట్టయితే మనకి స్పార్క్ అనేది కనిపిస్తుంది, S P A R C, Alok Industries, Idea, H S C L, Sobha Developers. వీళ్ళు ఏంటంటే when compare to the broader index ఏదైతే ఉందో ఆ ఇండెక్స్తో కంపేర్ చేస్తే more than twenty five percent out perform చేసినాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అదేవిధంగా హయ్యెస్ట్ డెలివరీకి తీసుకున్న స్టాక్స్ మనం చూసుకున్నట్టయితే దాంట్లో నెస్లే ఇండియా కనిపిస్తుంది, KIMS, Fin Pipe and Shree Cement three sixty one. So వీటిల్లో మంచి వాల్యూమ్స్ ట్రేడ్ అయినాయి. అట్ the same time డెలివరీకి కూడా ఏంటంటే చాలామంది దీంట్లో అనేది తీసుకోవడం అనేది మనం చూడొచ్చు. అయితే ఫ్రెండ్స్, ఈరోజు నిఫ్టీ పెరగటానికి దోహదపడిన వాటిలో అంటే అట్లీస్ట్ పెరగకపోయినా తగ్గకుండా ఉండే ఉండటానికి దోహదపడిన స్టాక్స్లో H C L Tech, okay, Bajaj Finance, Adani Ports, Bharti Airtel, O N G C అనేది ఎంతో కొంత మార్కెట్ ఫాలో అవుతుంటే సపోర్ట్ చేసినాయి. బట్ మనం చూసుకున్నట్టయితే మార్కెట్ని డ్రాగ్ చేసిన వాటిల్లో ముఖ్యంగా హెచ్డిఎఫ్సి బ్యాంక్ అనేది కనిపిస్తుంది. సో ఈ మధ్య మనం అబ్జర్వ్ చేస్తే యాక్చువల్గా H D F C bank one of the good private bank in India. But merge అయిన తర్వాత కొద్దిగా దాని యొక్క పర్ఫార్మెన్స్ అనేది అండర్ వాల్యుయేషన్స్లో ఉంది, అంటే అంత మనకు కనపడట్లేదు. మేబీ మనకు ఒక one year six months grace పీరియడ్లో ఏంటంటే మళ్ళీ ఇది పికప్ అవ్వచ్చు. ఎందుకంటే ఈ మెర్జింగ్ అప్పుడు కొన్ని ట్యాంజిబుల్, ఇంటాంజిబుల్ అండ్ ఫిజికల్గా కొన్ని ఇష్యూస్ అనేది ఉంటాయి, అవన్నీ కూడా రిజాల్వ్ అవ్వాల్సి ఉంటుంది. I think ఆ మోడ్లో హెచ్డిఎఫ్సి బ్యాంక్ అనేది ఉంది. అండ్ అఫ్ కోర్స్ కాంపిటీషన్ కూడా చాలా స్ట్రాంగ్గా గట్టిగా ఇతర బ్యాంకుల నుంచి కానీ ఎన్బిఎఫ్సి నుంచి కూడా రావటం అనేది కూడా జరిగింది వాస్తవంగా. దాని తర్వాత I C I C I bank, Reliance, I T C, T C S, S B I ఇవన్నీ కూడా హెవీ వెయిట్స్ అనమాట. ఓకే, నిఫ్టీలో ఇవి కూడా ఈరోజు ఏంటంటే మార్కెట్ని డ్రాగ్ చేయడానికి దోహదపడినాయి. ఇక నిన్నటి రోజున మనం బ్యాంక్ నిఫ్టీలో అబ్జర్వ్ చేస్తే ఓపెన్ ఇంట్రెస్ట్ నలభై ఎనిమిది వేల ఐదు వందల దగ్గర స్ట్రాంగ్ రెసిస్టెన్స్ ఉంది అని చెప్పేసి చెప్పుకోవడం జరిగింది. బట్ ఈరోజు మనం చూసుకున్నట్టయితే ఆల్రెడీ మార్కెట్ డ్రాగ్ అవుతుంది కాబట్టి కిందకి వీళ్ళు ఏం చేశారంటే నలభై ఎనిమిది వేల ఐదు వందల నుంచి నలభై ఎనిమిది వేలకి కాల్స్ సెల్ చేస్తూ వచ్చారనమాట. సో మార్కెట్ స్టెప్ దిగుతున్న కొద్దీ దగ్గరకు వస్తూ ఉన్నారు. సో అది వెరీ ఇంపార్టెంట్ రెసిస్టెన్స్. అండ్ మనకి టెన్త్న ఎక్స్పైరీ ఉంది బుధవారం. సో నలభై ఎనిమిది వేలు అనేది I think చాలా స్ట్రాంగ్ రెసిస్టెన్స్ ప్రస్తుతం. ఇక అన్లెస్ అంటే ఏదన్నా ఎక్స్ట్రీమ్గా జరిగితే తప్పితే నలభై ఎనిమిది వేలు అనేది చాలా ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. దాని తరువాత మనకి సిగ్నిఫికెంట్గా ఉన్న సపోర్ట్ అయితే నలభై ఏడు వేలు. ఓకే, సో నలభై ఏడు వేలు ఐదు వందల దగ్గర ప్రస్తుతం ట్రేడ్ అవుతుంది. ఒక ఐదు వందల పాయింట్లు కిందకు వచ్చి మాత్రమే సెల్లింగ్ అనేది చేశారు పుట్స్. సో అది మనకి ప్రస్తుతం ఉన్న సపోర్టు. సో ఎనీహావ్ ఏంటంటే ఈరోజు మనం కానీ price action అబ్జర్వ్ చేస్తే ఒక లాస్ట్ త్రీ క్యాండిల్స్, ఏది లాస్ట్ కాదు అంతకుముందు వారంలో త్రీ క్యాండిల్స్ వీక్గా ఉన్నాయి. దాని తర్వాత మార్కెట్ డ్రాప్ అయింది, మళ్ళీ పైకి వెళ్ళింది, రీటెస్ట్ చేసింది, హ్యాంగింగ్ మ్యాన్ ఫార్మేషన్ జరిగింది, లేకపోతే దాన్ని మనం హ్యామర్ అనొచ్చు పర్ఫెక్ట్గా చెప్పాలంటే. దాని తర్వాత వెరీ బిగ్ రెడ్ క్యాండిల్ అనేది రావడం జరిగింది. అండ్ బ్రాడర్ ఇండెక్స్ అంటే అన్ని ఇండిసెస్ కూడా నెగిటివ్గా ఉన్నాయి. ఓకే, కొంత సెంటిమెంట్ అనేది పాజిటివ్ నుంచి తగ్గుతూ వస్తుంది ప్రస్తుతానికి. ఓకే, దాన్ని మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా మనకి గురువారం ఎక్స్పైరీ ఉంది, లెవెన్త్న ఎక్స్పైరీ ఉంది, ఏది నిఫ్టీ. దాంట్లో మనం చూసుకున్నట్టయితే నిన్నటి రోజున twenty one thousand eight hundred అనేది స్ట్రాంగ్ రెసిస్టెన్స్ అని చెప్పాం కదా, అది చాలా దగ్గరకు వచ్చింది, ట్వంటీ వన్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్కి వచ్చింది, twenty one thousand six hundred దగ్గర కూడా ఉంది. బట్ ఎనీహౌ ఏంటంటే మేజర్గా మనకున్న రెసిస్టెన్స్ అట్లీస్ట్ కమింగ్ ఎక్స్పైరీకి twenty one thousand seven hundred అనేది స్ట్రాంగ్ రెసిస్టెన్స్. అయితే ఫ్రెండ్స్ వెరీ ఇంట్రెస్టింగ్గా ప్రస్తుతం twenty one thousand five hundred కాబట్టి కొద్దిగా పుట్స్ సెల్ చేసిన మాట వాస్తవమే. బట్ మేజర్గా సపోర్టు ట్వంటీ వన్ థౌజండ్ దగ్గర మాత్రమే ప్రస్తుతం ఉన్న డేటా ప్రకారం కనిపిస్తుంది. ఉన్నది అక్కడక్కడ support, but twenty one thousand దగ్గర మాత్రమే బిగ్ సపోర్ట్ అనేది కనిపిస్తుంది నిఫ్టీలో. సో మనకి ఓవరాల్గా ప్రస్తుతం ఉన్న కాంటెక్స్ట్లో price action చూసుకుంటే మార్కెట్ కొద్దిగా టాప్లో స్ట్రగుల్ అవుతున్నట్టు కనిపిస్తుంది. అండ్ క్యాండిల్స్ అబ్జర్వ్ చేస్తే కూడా హెవీగా సెల్లింగ్ జరిగింది, కంటిన్యూస్గా సెల్లర్స్ కంట్రోల్ తీసుకుంటున్నట్టు మార్కెట్లో కనిపిస్తూ ఉంది. ఇకపోతే గిఫ్ట్ నిఫ్టీ అనేది మనం అబ్జర్వ్ చేస్తే ప్రస్తుతం ఇరవై ఒక్క వేల ఆరు వందల ఇరవై దగ్గర ట్రేడ్ అవుతుంది. మన నిఫ్టీ ఇరవై ఒక్క వేల ఐదు వందల పది దగ్గర క్లోజ్ అయింది. రఫ్గా ఒక ninety points still gift Nifty పాజిటివ్గా చూపిస్తున్నప్పటికి కూడాను మనం ఏంటంటే వెయిట్ చూడాలి. ఈరోజు నైటు ఓకే ఎలా క్లోజ్ అయ్యిద్ది అనేది వెరీ ఇంపార్టెంట్. ఎనీహౌ దీని గురించి మనం ప్రీ మార్కెట్లో మాట్లాడుకుందాం. ప్రస్తుతం అయితే ప్రాఫిట్ బుకింగ్ అగ్రెసివ్గానే ఉన్నట్టు తెలుస్తూ ఉంది బ్రాడర్ సెన్స్లో. Okay, so that is all about ఏంటంటే ఈ యొక్క POST MARKET REPORT. Friends, మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. మన ఎఫర్ట్స్ మీకు హెల్ప్ అవుతున్నాయి అనుకుంటే మన వీడియోని లైక్ చేయడం ద్వారా మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. జై హింద్.